గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసి వచ్చినా సరే నా వెంట్రుక కూడా పీకలేరన్న జగన్మోహన్ రెడ్డి గారు నేడు సిట్టింగ్ ఎమ్మెల్యేని ఎందుకు మారుస్తున్నారు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ జగన్ వచ్చిన ఇంటర్వ్యూకు పేకలేని అన్నోడు ఈ రోజున ఉచ్చబోసుకొని ప్యాంటు తడిసి స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేల స్థానాలు ట్రాన్స్ఫర్లు ఇచ్చేసి తాడేపల్లి ప్యాలెస్లో బాత్రూంలో కూడా పోకుండా పక్క మీద చూసుకుంటున్నాడు. ఈ జోడి అసలు నాకు ఇక ఫ్యూచర్లో ఆంధ్ర రాష్ట్రంలో నాకు భవిష్యత్తే లేదు, నా ఉనికి అనేది కోల్పోతున్నానని జ్వరం పట్టుకొని మనిషి సతమతం అవుతున్నాడు. ఖచ్చితంగా 22 మరో 3 నెలల్లో జరగబోయే ఎలక్షన్లో జనసేన టీడీపీ కూటమి 160 సీట్లు పైగా గెలుచుకొని అసలు ఈ రాష్ట్రంలో అతనికి అవకాశం తరిమి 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 ఎక్కడ. ఇంకొక దురదృష్టం ఏంటంటే అతనికి ఇటని విదేశాలు పారిపోవటానికి కూడా అవకాశం లేదు, అతనికి వీసా లేదు. అతను ఇక ఈ మగ్గి ఉంటే తాడేపల్లి ప్యాలెస్లో మగ్గి మగ్గి సావడమే తప్ప అతను జనాల్లోకి వచ్చే ఇవి ప్రసక్తే లేదు. అంతా డిసైడ్, అన్ని వర్గాలు ఎస్సీలు బీసీలు అతని సొంత సామాజిక వర్గం రెడ్ల్లోనే తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. పక్కాగా వన్ సైడ్ నాకు తెలిసి ఈవీఎంలు పగిలిపోతాయి జనాలు నొక్కే నొక్కుడికి. అలా ఉంది మన రాష్ట్రంలో ప్రస్తుతం.
మంత్రి జోగి రమేష్ గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఒక ప్యాకేజీ స్టార్ మాత్రమే కానీ రాజకీయానికి పనికిరాడు అంటున్నారు. ఇది ఏ విధంగా చూడొచ్చు?
మరి అంత మగోడు జోగి రమేష్ పెడన నుండి ఇంకోసారి ట్రాన్స్ఫర్ ఎట్లా అయ్యాడు? బ్రహ్మాండమైన పరిపాలన చేశారు. జోగి రమేష్ మొనగాడే, పెడన నుంచి పెనమలూరికి ఎందుకు ట్రాన్స్ఫర్ అయ్యాడో నాకు అర్థం కావట్లేదు. మరి అతను స్థానిక పెడన నుంచే పోటీ చేసి మళ్ళీ గెలవచ్చు కదా, పెనమలూరు ఎందుకు ట్రాన్స్ఫర్? ముందు దానికి సమాధానం చెప్పి చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ని విమర్శించమనండి. ముందు దీనికి సమాధానం, అతను ట్రాన్స్ఫర్ మీద అతను జనాలకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ముందు సమాధానం చెప్పాలి.
టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మళ్ళీ సీఎం కాలేడు, ఎట్టి పరిస్థితులు అవ్వలేడు అంటున్న peddireddy ramachandra reddy గారి వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు?
peddireddy ramachandra reddy కి పుంగనూరులో అంత సినిమా లేదు ఈసారి, లేదు. అడ్డగోలుకు దోసుకున్నాడు. దోసుకున్న సంపద నేను ఏ స్టేట్ వెళ్ళి బ్రతికేద్దామని ఆలోచనలో పడ్డాడు. పెద్దరెడ్డి కాదు ఎద్దురెడ్డి కాదు, ఈసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు డిసైడ్ అయ్యారు. ఎక్కడికంటే తొక్కితే పాతాళం పాతాళం అంచుల వరకు వెళ్ళి ఆగుతారు.
4.5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు పెంచింది ఏమీ లేదు, నేను వచ్చిన తర్వాత అవ్వాతాతలకి పెన్షన్ ఎక్కువ పెంచాను అంటున్నటువంటి జగన్ గారి వ్యాఖ్యలు ఎంతవరకు వాస్తవం?
ఈ మొండ పెంచింది ఏంటి? 4-5 ఏళ్లలో 1000 రూపాయలు పెంచాడు. 1000 రూపాయలు సంవత్సరానికి ఒక 250 పెంచడానికి 20 కోట్లు పెట్టి ఈ సన్నాసి ఒక బహిరంగ సభ, 250 పెంచడానికి 20 కోట్లు పెట్టి ఒక బహిరంగ సభ. ఆ బహిరంగ సభలో పెంచింది ఏంటి? సంవత్సరానికి 250 రూపాయలు. అసలు సిగ్గుండాలి కదా. 200 రూపాయలు పెంచని 2000 చేసిన చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ? 250 పెంచుకుంటూ పెంచుకుంటూ వచ్చిన ఇతను ఎక్కడ? అసలు పింఛన్ల గురించి మాట్లాడే అర్హత ఇతనికి లేదు.
సంక్షేమ పథకాలకు కానీ అదేవిధంగా పింఛన్లకు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కరెంటు బిల్లు లింక్ చేస్తున్నారు, ఇది ఏ విధంగా చూడవచ్చు?
అదే ఎగనామంకే మరో మార్గం లేక ఎగనామం. అసలు ఈ జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఎంత గొర్రెల్ని ఎంత పప్పుల్ని చేస్తున్నాడంటే, నా కూతురు డిగ్రీ ఫైనలర్, మనందరం చూసాం. తిరువూరులో విద్యా దీవెన బటన్ నొక్కడానికి వచ్చాడు ఒక 3-4 నెలల క్రితం. ఒట్టి బటన్ నొక్కాడు, ఎవరికి దమ్మిడి పడ్డ పాపాను పోల. మొన్న 29వ తారీఖున డిసెంబర్ 29న కోవూరులో బటన్ నొక్కుతానని వెళ్ళాడు, ఎవరికి దమ్మిడి పడలేదు. ఏంది అసలు జనాలను ఏమనుకుంటున్నాడు? నేనేం చేసినా చెల్లుద్ది, నేను చెప్పే మాటలు మొత్తం జనాలు గొర్రెలాగా నమ్ముతారని అనుకుంటున్నాడు ఏంటి అసలు? జనాలు అనుకునేది ఇతనికి అర్థం కావట్లేదు. ఎక్కడికి తొక్కుదాం అనుకుంటున్నారు ఇతనికి అర్థం కావట్లేదు. ఏంటి సంక్షేమ పథకాలు ఏంటి? అమ్మఒడి లాస్ట్ ఇయర్ అమ్మఒడి 100కి 40% మంది, అది ఎంత? 9,000, 11,000, 7,000, 5,000 విడతల వారికి పడ్డాయి. అది 40%. అమ్మఒడికి అమ్మఒడి 5,000 వేసి వాళ్ళ నాన్న దగ్గర అడ్డమైన మందు బ్రాండ్లు తెచ్చేసి జే ట్యాక్స్ రూపంలో అడ్డగోలు దోపిడీ చేస్తున్నాడు. ఇంక ఇతని సంక్షేమ పథకాలు ఇతను ఏంటి చేసింది? సంక్షేమ పథకాలను చెప్పుకోవాలంటే సుమారు 100 పైగా సంక్షేమ పథకాలు ఆనాడు 2014 నుండి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఈ రోజున 2 రోజుల్లో సంక్రాంతి పండుగ. ఈ రోజున ఎవరింట్లో చూసినా సరే చంద్రన్న కానుక సంచులు ఉండేవి. ఈ రోజున సంక్రాంతి ముందు, క్రిస్మస్ ముందు, ఈ రోజుకి అసలు ఎవరింట్లో చూసినా మన ఆంధ్ర రాష్ట్రంలో సంక్రాంతి కానుక సంచులు ఉండే. ఇతనేంటి సంక్షేమ పథకాలు?
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పెళ్లి కానుక అని చెప్పేసి పెట్టారు. అది 10th class ప్రతి ఎవరైనా సరే ఇద్దరు కూడా 10th pass అవ్వాలని చెప్పేసి లింక్ పెట్టారు. అది ఎంతవరకు కుదిరిద్ది అంటారు?
మరి అతను పెళ్లి కానుక అనేది పాపం ఆ ఆడపిల్లని కానీ పెళ్లి చేసుకోలేనటువంటి స్థితిలో ఉన్న వాళ్ళకి ఉపయోగపడేటువంటి పథకం అది. ఎవరు నిరుపేదలు, ఆ స్థితిలో నిరుపేదలు డిగ్రీలు డిగ్రీలు చదివించలేరు కదా. మరి 10th class అర్హత లేని వాళ్ళు ఆడపిల్లలు కాదేమో అతని దృష్టిలో. అంటే వాళ్ళకి ఆ 10th class చదవనుకోకుండా పెళ్ళయ్యే, 10th class చదవని ఆడపిల్లకి పెళ్ళయ్యే అర్హత లేదని అతను చెబుతున్నాడా? అతను అలా భావించుకుంటున్నాడేమో మరి నాకైతే అర్థం కావట్లేదు.